దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభు సన్నిధానంలో మీ సమయాన్ని గడిపారని నమ్ముచు ఉన్నాను. ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిదినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారని నమ్ముచు ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. అలాగే ఈ పరిచర్యల కొరకు మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయ కాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి నీ కృపా సహాయములు మెండుగా మాకు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనమును చదువుకుందాం. కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. దేవుని స్తోత్రం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి రీతిలో మనతో మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ తెలియచేయుచున్నటువంటి మాటలు, మీరు కోపపడుడి గాని పాపము చేయవద్దు, సూర్యుడు అస్తమించే వరకు మీలో ఆ కోపము ఉండకుండా మీరు చూసుకోవాలి అని ఎఫెసీ సంఘానికి పౌలు రాస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కోపము అనేటువంటిది మనం గమనిస్తే కోపము అనేకమైనటువంటి అనర్థాలకు దారితీస్తుంది. ఈరోజు అనేకమైనటువంటి కుటుంబాలు కుప్పకూలిపోవడానికి, కుటుంబాలలో సమస్యలు రావడానికి, భార్యాభర్తలు విడిపోవడానికి, సమాజంలో ఎన్నో సమస్యలు రావడానికి కారణం మనం గమనిస్తే కోపము అనేటువంటి విషయాన్ని దేవుని బిడ్డలారా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, ఈరోజు ఒక వ్యక్తిని చంపుతూ ఉన్నాడు అంటే, హత్యలు జరుగుతూ ఉన్నాయంటే ఒక కారణం కోపం.
కాబట్టి కోపము ఒకవేళ మన జీవితంలో మనం కలిగి ఉంటే అది అనేకమైనటువంటి సమస్యలకు దారితీస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కోపము పడకండి, ఒకవేళ కోపపడితే పాపము చేయవద్దు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. మిరియము, అహరోను మోషే ఎడల కోపపడ్డారు, సనుక్కున్నారు, గొనుక్కున్నారు. అంత మాత్రమే కాదు, మోషేకు వ్యతిరేకంగా నిలబడ్డారు. వారి జీవితంలో శాపమును వారు పొందుకున్నారు. కోరాహు అతని సమూహం అంతా కూడా కోపపడ్డారు, మోషేకు వ్యతిరేకంగా వారు నిలబడ్డారు. వారి జీవితంలో శాపమును వారు పొందుకున్నారు. దేవుని బిడ్డలారా, కోపపడుడి, పాపము మాత్రం మనం చేయకూడదు. క్రైస్తవులముగా ప్రశాంతత మనము కలిగి ఉండాలి. క్రైస్తవులుగా సహనాన్ని మనము కలిగి ఉండాలి. దావీదు జీవితంలో మనం గమనిస్తే సౌలు ఎన్నో మార్లు బాధ పెట్టాడు, చంపాలని చూశాడు. దావీదుకు ఒకరోజు సౌలు దొరికాడు. దేవుని బిడ్డల కక్ష తీర్చుకోవచ్చు, కానీ సౌలు ఎడల దావీదు కోపపడలేదు, కానీ ప్రేమ చూపించాడు. అతనిని చంపలేదు, అక్కడ విడిచిపెట్టి అతనిని ప్రేమించినట్లుగా దావీదు జీవితంలో మనం గమనిస్తాం. దానికి తగినట్లుగా దేవుడు దావీదును ఆశీర్వదించాడు. ఈరోజు కోపం ఉందా? వాక్యం తెలియచేస్తూ ఉంది, కోపపడుడు కానీ పాపము చేయవద్దు. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తే వాక్యం తెలియచేస్తూ ఉంది, నా ప్రియ సహోదరులారా, మీరి సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. కోపించుటకు నిదానము, సహనము కలిగినటువంటి వారముగా ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి కోపపడిన పాపము చేయకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి సహనమును, సహాయమును, తన కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు చక్కని వాగ్దానం ఇచ్చారు. మాకు కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఇచ్చి మమ్మల్ని బలపరిచారు. తండ్రి, ఈరోజు ఆయన కోపము మాలో ఉందేమో తీసివేసుకోవడానికి సహాయం దయచేయండి. కోపపడుడి కానీ పాపము చేయవద్దని మీరు మాకు తెలియచేస్తున్నారు. ప్రభా, మీరు చెప్పిన మార్గములో నడవడానికి మాకు సహాయం చేయండి. నీ కృపా సహాయమును మెండుగా అనుగ్రహించి సమాధానము, సంతోషం, సహనమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.